గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. ప్రాణ స్నేహితుడిని నమ్మించి వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా అంతం చేసినటువంటి దారుణమైన ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. ఈ న్యూస్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. నిజామాబాద్ జిల్లా మక్లూరులో మక్లూరు గ్రామంలోని ఈ సంఘటన చోటు చేసుకుంది. అసలు ఇది ఏ రకంగా జరిగింది అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఇప్పుడు లైవ్ కాల్లోని సిద్ధంగా ఉన్నారు ప్రసాద్ రిలేటివ్ మమతా గారు. ఈ సంఘటన మొత్తం ఏ రకంగా చోటు చేసుకుంది అనేది. మమతా గారు నమస్కారం అండి. మమతా గారు, మీ మావయ్య ప్రసాద్ ఆయన భార్య అలాగే కవల పిల్లల్ని ప్రశాంత్ హతమార్చారు కదా, అసలు ఏం జరిగింది, ఎలా ప్లాన్ చేశాడు ఆయన, పోలీసులు ఏం చెప్తున్నారు?
అవును. యాక్చువల్లీ ప్రసాద్ వచ్చేసి మా మేనమామయ్య కొడుకు. అమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకు. వాడు ఇంతకు ముందు ఫారెన్‌లో ఉండేవాడు. మళ్ళీ మధ్యలో వచ్చాడు. వాళ్ళ చిన్ననాటి స్నేహితుడు ప్రశాంత్ అనే వ్యక్తి.
ప్రశాంత్ స్నేహితుడు.
ఏదున్నా ఫైనాన్షియల్ స్నేహితుడు. చిన్ననాటి స్నేహితుడు. ఏ ఫైనాన్షియల్ విషయమైనా గాని వాళ్ళిద్దరూ షేరింగ్ చేసుకునేవాళ్ళు. సో, వాడికి కొద్దిగా వేరే కేస్ విషయంలో కొద్దిగా ప్రాబ్లమ్ అయ్యింది. ప్రాబ్లమ్ ఆ ప్రాబ్లమ్ వల్ల వాడు కొద్దిగా నర్వస్ అయ్యాడు. నర్వస్ అవ్వడం వల్ల ఈ ఊరు విడిచి కామారెడ్డి దగ్గర, పల్వంచ దగ్గర స్టే అయ్యాడు. వలసకెళ్ళాడు. అక్కడ కూడా వీడు కాంటాక్ట్‌లోనే ఉన్నాడు. అయితే ఆ కేస్ విషయంలో ఏం జరిగిందంటే ఆహ్, అంటే మా కులానికి సంబంధించిన పెద్ద మనుషుల ద్వారా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నట్టు వీడి ప్రాపర్టీని వాడి పైన సేల్ డీడ్ చేశాడు. వాడి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. వాడికి థర్టీ లాక్స్ అప్పిచ్చాడు. థర్టీ లాక్స్ అప్పిచ్చిన తర్వాత ఒక రెండు ఇల్లున్నాయి. ఆహ్, పిల్లర్స్ పోసినయి రెండు టూ బిహెచ్‌కేలు రెండు ఇల్లు, ఒకటి పాతిల్లుంది తాతయ్య వాళ్ళది. అయితే ఈ మూడు ఇల్లు సేల్ డీడ్ చేశాడు. వాడికి కొద్దిగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత నా పేరు పైన చేయించుకుంటా అని ఫ్రెండ్ సర్కిల్‌లో నమ్మకంతో సేల్ డీడ్ చేశాడు. సో, ఆహ్, ఏదైతే కేసుందో అది ఎండింగ్‌కొచ్చింది. ఈ మంత్ ఎండింగ్‌లో క్లియర్ అవుతదది. సరేలే నా ఎండింగ్‌కొచ్చింది. నా ప్రాపర్టీ నా పేరు పైన చేసేయరా. సో, నా అమౌంట్ కూడా ఇవ్వు. నేను పిల్లలకి ఏదైనా ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటున్నాను అన్నట్టు మాట్లాడాడు. త్రీ మంత్స్ నుంచి వాడికి వార్నింగ్
అంటే కేవలం ఇది ప్రాపర్టీ కోసమే జరిగింది.
జస్ట్ ప్రాపర్టీ కోసమే జరిగింది. ఇంకా వేరే విషయం ఏమీ లేదు. సో, అలా అడగడం వల్ల సరే నేనిస్తాను, ఇప్పుడు ఇస్తాను, అప్పుడు ఇస్తానన్నాడు. వన్ మంత్ నుండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నిజంగా హైదరాబాద్‌లో కూకట్పల్లిలో ఉన్నాడు ఒక వన్ మంత్. తర్వాత వచ్చాడు. ఎలక్షన్స్‌కి బిఫోర్ ట్వంటీ ఎయిత్ రోజు వీడిని కలిసాడంట కామారెడ్డి ఎళ్ళి. అమౌంట్ ఇస్తా నీకు ట్వ థర్టీ లాక్స్ ఇవ్వాలి కదా! నా దగ్గర టెన్ లాక్స్ ఉన్నాయి. ఆ టెన్ లాక్స్‌లో నీకు ఆహ్, ఇచ్చేస్తాను. ఇంకా ట్వంటీ లాక్స్ నేను తర్వాత ఇస్తానని మళ్ళీ ఇంట్లో నుంచి నైట్ సెవెన్ ఓ క్లాక్ తీసుకొచ్చాడు బయటికి.
మళ్ళీ వాడు అదృశ్యం అయిపోయాడు. అదృశ్యం అయిపోయిన తర్వాత వాడిని ఆ నైట్ చంపేశాడు. ఇక్కడ మా మాక్లూరు మండలం దగ్గర మదనపల్లి అనే గ్రామం దగ్గర వాడిని పూడ్చిపెట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్
అంటే భార్య భార్య పిల్లల్ని ఎలా చంపాడు?
అదే వీడు కంప్లీట్ అయిన తర్వాత next day morning four o'clock ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసి, వదిన అన్నయ్య పోలీస్ స్టేషన్‌లో ఉన్నాడు. గొడవ జరిగింది ఫ్రెండ్స్‌తోని చాలా కొట్టుకున్నారు. సో, నిన్ను అన్నయ్య రమ్మంటున్నాడు. నీ దగ్గర నా అమౌంట్ ఉంటే తీసుకొని రమ్మంటున్నాడు. కేసు అయింది అని చెప్పాడంట. అనేసరికి ఆమె దగ్గర థర్టీ థౌసండ్ ఉంటే నా దగ్గర థర్టీ థౌసండ్ ఉన్నాయి ప్రశాంత్ మరి తీసుకొని వెళ్దాం నడువు. అంటే నిన్ను ఒక్కదాన్నే రమ్మన్నాడని చెప్పాడంట. అంటే నేను ఒక్కదాన్ని ఎట్లా వస్తానని వాళ్ళ చిన్న మరదలు ఉంటది. ప్రసాద్ వాళ్ళ చిన్న చెల్లెలు. వాళ్ళ ఆయన ఫారెన్‌లో ఉంటున్నాడని వాళ్ళ చిన్న చెల్లెల్ని వీడి దగ్గరనే ఉంచుకునేవాడు. ఫారెన్ నుంచి వచ్చేంత వరకని. సర్లే అన్నట్టు ఆ చిన్న పిల్లని తీసుకొని ఆమె వెళ్ళింది. Morning four o'clock. అక్కడ ఏం జరిగిందన్న విషయం తెలీదు. ఆ రోజు twenty ninth evening seven o'clock మళ్ళీ మా అత్తమ్మకి కాల్ చేసిందంట. మా మేనమామ భార్య. అత్తమ్మ నేను రావట్లేదు, మీ కొడుకు దగ్గరికి వెళ్తున్నాను. పిల్లల్ని నీ జాగ్రత్త. నేను రేపు మార్నింగ్ నీ కొడుకు నేను చిన్ని ఇద్దరం ముగ్గురం వచ్చేస్తామని చెప్పిందంట. సో, సరే మరి తొందరగా రండి అని మా అత్తమ్మ చెప్పి ఓకే అందంట. ఓకే అన్న తర్వాత సర్లే వీళ్ళు మార్నింగ్ వస్తారు కదా అన్నట్టు మార్నింగ్ వెయిట్ చేసింది. వీళ్ళు వెళ్ళింది గురువారం రోజు వెళ్ళిపోయారు. మా ఫ్రైడే వెయిట్ చేసి ఫ్రైడే మార్నింగ్ రాలేదు. ఈవినింగ్ వరకు వెయిట్ చేసింది, రాలేదు. ఇక భయ భయపడేసరికి మళ్ళీ వీడు శనివారం రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ వచ్చాడంట మా అత్తమ్మ దగ్గరికి. అక్కడే పల్వంచకెళ్ళాడంట. అత్తమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారు. కేసు బాగా పెద్దగా అయింది. వాళ్ళు ఫ్రెండ్స్‌తోని కొట్టుకున్నాడు. ఆహ్, పోలీసుల నుంచి తప్పించుకున్నారు. ఆంధ్రాకి వెళ్ళిపోతున్నారు. ఆహ్, నిన్ను పిల్లల్ని
అంటే అమ్మను కూడా తీసుకుపోయి అమ్మను కూడా చంపేద్దామని ట్రై చేశాడు.
ఆ! అంటే వా ఇంకా ప్రసాద్ పిల్లలు ట్విన్స్ వాళ్ళు. నైన్ ఇయర్స్ ఉంటాయి. చైత్రి ఆ ఇద్దరు పిల్లలు ఆహ్, వాళ్ళ పెద్ద చెల్లెలు మగ పిల్ల. ఆ పిల్లకి మాటలు రావు. ఆ పిల్లని వాళ్ళు తీసుకొని ఆహ్, తొందరగా బయలుదేరు అనేసరికి ఆమె దగ్గర కొద్దిగా గోల్డ్ ఉందంట. ఇంట్లో గోల్డ్ ఉంది ఎట్లా మరి? గోల్డ్ అంతా వదిలేసి ఎట్లా రావాలా? నా కొడుకు లేనిదే నేను రాను అని మా అత్తమ్మ మొండికేసింది. మొండికేసేసరికి లేదత్తమ్మ బావ నా దగ్గరనే ఉన్నాడు. ఫో ఫోన్ ఏం చేయొద్దన్నాడు. ఫోన్‌లు కూడా నాకే ఇచ్చిండని ఫోన్ కూడా చూయించాడు. చూసేసరికి మా నమ్మింది. సరే నా కొడుకు ఎక్కడో ఉన్నట్టున్నాడు. నేను తొందరగా తీసుకురమ్మంటుండు ఆంధ్రాకి తీసుకెళ్ళిపోతాడంట. ఇక్కడ ఉంచడట. ఇక్కడ ఉంటే కేసు పెద్దగవుతుంది. పోలీస్ వాళ్ళు నన్ను గ్యాదర్ చేసుకున్నారు. నన్ను ఫాలో అవుతున్నారు. నువ్వు తొందరగా వచ్చేసేయ్ అనేసరికి ఇద్దరు పిల్లల్ని వాళ్ళ పెద్దమ్మ పిల్లల్ని ఆమె కూడా కారులో కూర్చొని వచ్చేసింది. అయితే కామారెడ్డిలో ఉన్నాడని చెప్పింది. చెప్పిన తర్వాత వీడు తూ తీసుకొచ్చాడంట. ఆల్రెడీ మా అత్తమ్మకి హైదరాబాద్ రూట్ తెలుసు. తెలిసిన తర్వాత నువ్వు కామారెడ్డి ఉన్నాడని చెప్పావు. తూప్రాన్ రూట్‌లో ఎందుకు తీసుకెళ్తున్నావు? ఇక్కడ ఆపేసేయ్ నువ్వు ఫస్ట్ అని మా అత్తమ్మ గోల గోల చేసిందంట.
పిల్లలతో పాటుగా అమ్మను కూడా తీసుకొని వెళ్ళారు.
చేసిన తర్వాత ఆ! ఫస్ట్ ప్రసాద్ ఎళ్ళిపోయాడు ట్వంటీ ఎయిత్ రోజు. ట్వంటీ నైన్త్ రోజు వాళ్ళ బ చిన్న చెల్లెలెళ్ళిపోయారు. వీళ్ళని థర్డ్ రోజు డిసెంబర్ థర్డ్. డిసెంబర్ థర్డ్ రోజు తీసుకెళ్ళిన తర్వాత ఇలా మా అత్తమ్మకు అనుమానం వచ్చేసరికి తూప్రాన్ దగ్గర ఆపారు. ఆపేసి లేదు అత్తమ్మ అట్లేం లేదు. పిల్లలకి మీకేమైనా తినిపించుకొని తీసుకురమ్మని చెప్పాడు అని చెప్పారు. వాడు. చెప్పేసరికి సరే అన్నట్టు మా అత్తమ్మ నమ్మేసి పిల్లలకి అన్నం తినిపెట్టిందంట అక్కడనే డాబాలో. తినిపెట్టేసిన తర్వాత మా మూగ అమ్మాయికి కూడా అన్నం తినబెట్టి, ఈమె తినబెట్టేసి మళ్ళీ కార్‌లో కూర్చుందంట. ఒక టూ అవర్స్ ఆర్గ్యుమెంట్ చేసిందంట నా కొడుకు ఎక్కడున్నాడు? నా కొడుకు నాకు కావాలి అని. అయినా నమ్మలేదంట. ఆ! ఏదో ఒకటి కల్లబుల్లి చెప్పేసి చీకటవుతుంది బావ వెళ్ళిపోతాడు. ట్రైన్ టైమ్ అయితుంది అత్తమ్మ నిజామాబాద్ వెళ్దాం నడువు అని తీసుకొచ్చాడంట. తీసుకొచ్చిన తర్వాత ఆహ్, ఆ రోజు నిజామాబాద్ తీసుకొచ్చి లాడ్జ్‌లో ఉంచాడంట. ఇద్దరు పిల్లల్ని, పెద్దమ్మాయి మూగమ్మాయిని, మా అత్తమ్మని. ఆ! ప్రశాంత్ వాళ్ళ అమ్మని. ముగ్గురిని ఉంచిన ఆహ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశాడంటే ఇద్దరు పిల్లల్ని ఆహ్, బావ వెళ్ళిపోతున్నాడు ట్రైన్‌లో. అందరం ఒకటేసారి వెళ్ళిపోతే పోలీసులకి డౌట్ వస్తది. ఫస్ట్ పిల్లల్ని ఇయ్యమన్నాడు. పిల్లల్ని నేను ఇచ్చేసి వస్తా రైల్వే అన్నాడు బావ. నెక్స్ట్ డే స్వప్న నువ్వు నేను వెళ్ళిపోదాము అని చెప్పాడంట. స్వప్న అంటే ప్రసాద్ వాళ్ళ పెద్ద చెల్లెలు. అనేసరికి తీసుకెళ్ళిండు పిల్లల్ని ఏం చేసిండు, ఎలా చంపిండు అనే విషయం ఇంకా అది ఇంకా ఏం తెలీదు అంత క్లారిటీగా. సో, పిల్లలు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే వచ్చిందంట మళ్ళీ. ఈయన లాడ్జ్‌లో ఉండడం, బయట నుంచి లాక్ చేసుకొని వెళ్ళడం, మళ్ళీ రావడం, ఈమెకు మా అత్తమ్మకి ఫుడ్ తెచ్చియడం, ఫుడ్‌లో ఏం కలిపాడో, వాడు డ్రగ్స్ వ్యాపారం చేస్తాడంట, గంజాయి వ్యాపారం చేస్తాడు.
మమతా గారు, మరి పిల్లల్ని తీసుకెళ్లి ఏ రకంగా హతమార్చాడు, దానికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
సోన్ బ్రిడ్జ్ ఇక్కడ పోచంపేట దగ్గర అని సోన్ బ్రిడ్జ్ ఉంటది. దాంట్లో ఎప్పుడు వాటరే ఉంటాయి. అయితే ఎలాగో శవాలు పైన తేలుతాయి టూ త్రీ టూ త్రీ డేస్‌కైనా అన్నట్టుగా దాంట్లో ఒక రెండు మూడు ఇటుకలు వేసి సంచిలో కట్టేసి యూరియా సంచిలో దాంట్లో కొంచెం యూరియా కూడా పోసాడంట వాళ్ళ
అంటే బరువు పెరగడం కోసం కిందనే ఉండిపోవాలని.
ఎవరైనా చూస్తే అనాథ పిల్లలు అనుకోవాలి అన్నట్టుగా చేశాడు.
అంత మూగపిల్ల అయిన అందులో ఒక అమ్మాయి మూగపిల్ల కదండి.
పిల్లల్ని అలా ఆ! మూగపిల్ల వాళ్ళ మమ్మీ ఇంకా లాడ్జ్‌లోనే ఉన్నారు. ఆ! మీ అన్నయ్య రమ్మంటున్నాడు. ఆ వంట చేసుకోవడానికి సామాన్లు ఏమి లేవంట. అన్నీ అక్కడే ఉన్నాయంట కామారెడ్డిలో. మనం ఇద్దరం వెళ్ళి ఆ సామాన్లన్నీ తీసుకొని పంపించేసి వద్దాం దా స్వప్న అని తీసుకెళ్ళాడు. సో, అలా నమ్మించాడు. ఎందుకంటే ఆహ్, రమ్మంటే ఎవరైనా రారు ఆడపిల్లలు. అందులో తను మూగమ్మాయి. సో, తీసుకెళ్ళాడు.
అంటే ఈయన ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తీసుకొని వెళ్తున్నాడు కదా, మీ అత్తమ్మకి డౌట్ రాలేదా?
అమ్మాయి చేశాడు.
మా అత్తమ్మకి డౌట్ వచ్చింది ఆల్రెడీ. వాళ్ళ అమ్మగారు ఎయిట్ ఎయిట్ డేస్ లాడ్జ్‌లో ఉన్నారు. ఇంకా మా అత్తమ్మకి డౌట్ వచ్చేసింది. నా కొడుకు అసలు ఎయిట్ డేస్ నుంచి నాతో మాట్లాడట్లేదు, నన్ను కంపల్సరీ తీసుకెళ్ళు అని ఆమె మొండి పట్టు పట్టేసరికి కిందికి తీసుకొచ్చాడు. కిందికి తీసుకొచ్చిన తర్వాత ఆ టైంకే పోలీసులు వాడిని క్యాచ్ చేసేసుకున్నారంట. సో అలా మా అత్తమ్మ బ్రతికింది, లేదంటే ఆమెను కూడా చంపేసేవాడు. మా అత్తమ్మని ఏం అనలేరు, వాళ్ళ అమ్మని కూడా ఏమనలేరు.
అంటే పోలీసులకు ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళింది?
పోలీసులకు ఇన్ఫర్మేషన్, చిన్నమ్మాయిని మొత్తం కాల్చలేరు, పెద్ద అమ్మాయి మొత్తం కాలిపోయింది అసలు కనిపించకుండా. అమ్మాయి కాలిపోయింది. ఆ ఊరు ఏం చేశారంటే ఇక్కడ స్మెల్ వస్తుంది, అమ్మాయిని ఇంత దారుణంగా ఎందుకు చంపారు, చంపడానికి గల కారణాలు ఏంది, ఏ ఊరు అమ్మాయి అన్నట్టుగా వాళ్ళు కేసు పెట్టారు. అయ్యాడు మేడం గారు.
అంటే ఇంత చిన్న పిల్లలు అని కూడా చూడకుండా అంత చిన్న పిల్లల్ని కాల్చి చంపేయటం నిజంగా దారుణం అది. ఈయన ఈ హత్యలు చేయటానికి ఎవరైనా సపోర్ట్ చేశారా అతనికి?
ఎవరు సపోర్ట్ ఏమో ఏం తెలీదు, ఎందుకంటే వాడు ఎప్పుడు సరిగానే ఉండేవాడు. వీడు అంత తెలీదు. ప్రసాద్ ఎప్పుడు ఫారెన్ లో ఉండేవాడు, కువైట్ లో ఉండేవాడు. రీసెంట్ గా వాడు వచ్చాడు. వాడు ఫారెన్ లో ఉన్నప్పుడు కూడా డబ్బులన్నీ వాడేవాడు. వాడు చూసుకుంటాడు బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా థర్టీ ల్యాక్స్ ఇచ్చాడు. కాబట్టి వాడి పేరు పైన సేల్ డీడ్ చేశాడు. వీడికి కొంచెం ఫైనాన్షియల్
ప్రసాద్ గారు వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంటి, ఎక్కడున్నారు ఇప్పుడు ప్రస్తుతం?
పోలీస్ వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళ దగ్గర దాచిపెట్టుకున్నాడు. అయితే ప్రశాంత్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత ఎవరిని చంపావు, ఎంతమందిని చంపావు అంటే మొత్తం అంతా క్లారిటీ ఇచ్చిన తర్వాత మరి వాళ్ళ అమ్మని చంపావా చంపేసావా అంటే వాళ్ళ అమ్మని మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో దాచిపెట్టానంటే మా మాటలు పక్కనే పెద్ద గ్రామం ఉంది, అక్కడ దాచిపెట్టాడు. అక్కడికి పోలీసులు వెళ్ళి మా అత్తమ్మని క్యాచ్ చేశారు. చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్పుడు మెన్షన్ చేసిండ్రు వాళ్ళ అమ్మని. ప్రశాంత్ వాళ్ళ అమ్మకి కొడుకు నిజం చెప్పినప్పుడు మా అత్తమ్మకి అన్ని నిజాలు తెలిసినాయి.
మమతా గారు, ప్రశాంత్ ప్రసాద్కి చాలా ఏళ్ళ నుంచి తెలుసు, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. ఇతను ఏం చేస్తాడు, ఎలాంటి ఉద్యోగం చేస్తాడు అనే విషయాలు ప్రసాద్కి తెలీదా? తను డ్రగ్స్ కూడా అమ్ముతాడు అనే విషయం చెప్పారు కదా. సో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాడు అనే విషయం ప్రసాద్కి ఎక్కడా కూడా తెలియదంటారా?
ఇది ఏమాత్రం తెలీదు. ఎందుకంటే ప్రసాద్ ఉండేది ఫారెన్ లో ఉంటాడు, వీడియో వీడు ఉండేది ఇండియాలో ఉండడం. వీడు రీసెంట్ గా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నట్టు తెలిసింది అంతే. వాడికి ఏం తెలీదు.
అంటే తెలుసు,
వాడు ఫారెన్ నైన్ మంత్స్ అవుతుంది అంతే, నైన్ టెన్ మంత్స్ అవుతుంది. వీడికి వీడి పర్సనల్స్ ఏం తెలీదు. జస్ట్ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లానే ఉండేవాడు. వీడి పర్సనల్స్ లో ఏం ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు ప్రశాంత్ విషయంలో.
బెస్ట్ ఫ్రెండ్ అయ్యేటప్పుడు ఎంతో కొంత తెలుస్తుంది కదా అతని గురించి. హాయ్ అంటే హాయ్ అనుకునే విధంగా ఉండరు కదా.
తెలుస్తుంది, కాకపోతే హాయ్ అంటే హాయ్ అనుకునే విధంగా లేరు. కాకపోతే వీడు చిన్ననాటి నుండి చాలా నమ్మకంగా ఉండేవాడు. వీడు ఎంత అమౌంట్ ఫారెన్ నుండి పంపినా గానీ లెక్కతోని మళ్ళీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఇచ్చేవాడు. ఇంట్లో ఫైనాన్షియల్గా ఎవరికైనా బాకీ ఏమైనా కట్టేది ఉన్నా, అప్పు కట్టేది ఉన్నా వీడే కట్టేవాడు, వీడే తీసుకొచ్చేవాడు. అట్లా నమ్మకంగా ఇంట్లో ఒక చిన్న కొడుకు లాగా ఉండేవాడు. ప్రసాద్కి యాజ్ ఏ బ్రదర్ లాగా ఉండేవాడు. అట్లా వీళ్ళు
ప్రస్తుతం ప్రసాద్ వాళ్ళ అమ్మ పరిస్థితి ఏంటి? మొత్తం కుటుంబాన్ని అంతటినీ కూడా కోల్పోయారు కదా, ఆమె ఏమంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము డిమాండ్ చేస్తున్నారు. ఆమె ఒక్కరిని కోల్పోలేదు, కొడుకుని, కోడల్ని, మన్మన్ని, మన్మరాల్ని, ఒక మూగపిల్ల పెద్ద కూతురు, చిన్న కూతురికి పెళ్ళయింది, ఆరుగురిని కోల్పోయింది. కాబట్టి ప్రశాంత్ ప్రశాంత్ వాళ్ళ అమ్మని, ప్రశాంత్ వాళ్ళ తమ్ముని కూడా అలాగే ఉరి తీయాలి, లేకపోతే మాకు అప్పగియండి, మేమే చంపేస్తాం అన్నట్టు మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్ మమతా గారు, ఈ విషయానికి సంబంధించి పూర్తి వివరాలు అందించేందుకు, లైవ్ కాల్లోకి వచ్చినందుకు thank you.